రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం కేరళ జానపద కథల నుంచి 60వ కథని చెప్పుకుంటున్నాం. ఈ కథ పేరు వైకం తిరునీలకంఠన్ కథ. వైకం అనే ఊళ్ళో శివాలయం ఉంది. ఆ శివాలయంలో తిరునీలకంఠన్ అనే ఒక ఏనుగు ఉంది. ఆ ఏనుగు గురించి కథ అన్నమాట. కేరళ రాష్ట్రంలో ఏనుగులను పెంచడం అనేది అనాదిగా వస్తున్న ఒక ఆచారం, ఒక కళ, ఒక సాంప్రదాయం. ఏనుగుల్ని ఇప్పటికి కూడా వాళ్ళు చాలా ప్రేమగా పెంచుతారు. పూర్వం రాజులు, సామంతరాజులు కూడా ఏనుగుల్ని పెంచుకుంటూ ఉండేవారు. అది చాలా ఖర్చుతో కూడుకున్న పని అవటం వల్ల ప్రస్తుతం దేవాలయాల్లోనే ఏనుగుల్ని పెంచుతున్నారు. దానికి అనుమతులను కూడా ప్రభుత్వం ఇస్తుంది. అంతేగాని ఎవరు పడితే వాళ్ళు ఏనుగులను పెంచుకుంటాకు లేదు. కేరళలో ప్రముఖ దేవాలయాలన్నింటిలోనూ పెంపుడు ఏనుగులు ఉంటాయి. వాటికి పేర్లు కూడా ఉంటాయి. ఎలా అంటే మనం ఇళ్లల్లో పెంచుకునే కుక్క పిల్లలకి ఏ విధంగా అయితే పేర్లు పెట్టి పిలుచుకుంటామో ఏనుగులను కూడా ఆ ఏనుగుల్ని పెంచే మావటి వాళ్ళు ఆ పేరుతో పిలుస్తూ ఉంటారు. సాధారణంగా ఈ ఏనుగుల పేర్లన్నీ కూడా దేవుడి పేర్లు అయ్యి ఉంటాయన్నమాట. అలాగా వైక్కం శివాలయంలో తిరునీలకంఠన్ అనే పేరు గల ఒక ఏనుగుని పెంచుతూ ఉండేవారు. ఆ ఏనుగు దేవుడి సేవలో ఉండేది. అయితే ఈ కథ సుమారు 200 సంవత్సరాల క్రితం జరిగిన యథార్థ గాథ. తిరునీలకంఠం అనే ఏనుక్కి శంకు అనే పేరు కూడా ఉండేది. వైక్కం శివాలయంలో ఈ తిరునీలకంఠం కాకుండా ఇంకో ఏనుగు కూడా ఉండేది. దాని పేరు వేలాయుధన్. వేలాయుధన్ ఆకారంలో చాలా పెద్దగా ఉండేది. కానీ తిరునీలకంఠం మాత్రం అందంగా ఉండేది. అంటే దాని ముఖం కానీ, దాని నుదురు కానీ, దంతాలు కానీ, దాని తొండం చూడ్డానికి చాలా చూడముచ్చటగా ఉండేవి అన్నమాట. దేవాలయంలో జరిగే ఉత్సవాల్లో పంచవాయిద్యాలు వాయించుతూ ఉంటే ఈ తిరునీలకంఠం అనే ఏనుగు తన చెవుల్ని ఆ వాయిద్యాల లయకి అనుగుణంగా లయబద్ధంగా ఊపుతూ వింటూ ఉండేది ఆ వాయిద్యాల్ని. ఇక్కడ మనం పంచవాయిద్యాల గురించి కూడా ఒకసారి చెప్పుకుందాం. కేరళలో సాంప్రదాయకంగా గుడి ఉత్సవాల్లో ఈ పంచవాయిద్యాల్ని వాయించుతూ ఉంటారు. ఇప్పుడు పెళ్ళిళ్ళలోనూ అక్కడ కూడా వాయించుతున్నారు అనుకోండి. ఈ పంచవాయిద్యాల్లో 5 వాయిద్యాలు ఉంటాయన్నమాట.
3 డ్రమ్స్, అందులో 3 మృదంగాలు లాంటివి, డప్పులు లాంటివి ఉంటాయి. ఒకటి ఇడుక్క, 2 మద్దలం అంటే మధ్యలు, 3 తిమిల. ఈ 3 చర్మ వాయిద్యాలు అంటే డ్రమ్స్ అన్నమాట. నాలుగోది కొంబు, అంటే కొమ్ము బోర. కొమ్ము బోర ఉంటుంది మన దగ్గర కూడా, దాని పూర్వం పల్లెటూరులో జాతరలో వాడుతూ ఉంటారనమాట. నాలుగోది కొంబు. ఐదోది ఎల్తాళం. ఎల్తాళం అంటే మన తాళం వేస్తాం కదా, తాళం వేసేయి ఆ ఇత్తడి ఉంటాయి, అది తాళం అన్నమాట. ఈ ఐదింటిని కలిపి పంచవాయిద్యాలు అంటారు. ఇవి ముఖ్యంగా ఈ తాళాలు పెద్ద పెద్దవి ఉంటాయి. మీరు యూట్యూబ్లో చూసినా ఈ పంచవాయిద్యాలు మీకు కనపడతాయి, చాలా చక్కగా వాయిస్తూ ఉంటారు. ఆ రోజుల్లో ఏనుగుల యొక్క లక్షణాలను బట్టి కేరళలో వాటిని 4 రకాలుగా విభజించేవారు అనమాట. అంటే బ్రాహ్మణ జాతి, క్షత్రియ జాతి, వైశ్య జాతి, శూద్ర జాతి. ఎలాగైతే 4 జాతులు చతుర్వర్ణాలు ఎలాగున్నాయో ఆ రకంగా ఈ ఏనుగులను కూడా వాటి యొక్క లక్షణాలను బట్టి వాటిని విభజించి వర్ణించేవారు. ఈ తిరునీలకంఠం ప్రతిరోజు ఉదయం పూజ జరిగేటప్పుడు కోడిమారం దగ్గరికి వచ్చి అక్కడ మోకాళ్ళపై చాలా చక్కగా కూర్చుని ఉండేది. కోడిమారం అంటే ధ్వజస్తంభం. ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి అక్కడ కూర్చునేది. అయితే ఇప్పుడు ఈ కథలో తిరునీలకంఠం జీవించి ఉన్న కాలంలో అది సుమారు 100 ఏళ్ల పాటు బతికింది. ఆ 100 ఏళ్లలో జరిగిన కొన్ని ముఖ్యమైన సంఘటనల గురించి మనం చెప్పుకుందాం. మొదటి సంఘటన ఏంటంటే ఈ తిరునీలకంఠం ముస్లిం స్త్రీ, దానికి సంబంధించిన ఒక కథ. ఈ తిరునీలకంఠాన్ని వైకం గుడి వాళ్ళు అప్పుడప్పుడు ముఖ్యంగా ఉత్సవాలు జరిగేటప్పుడు శరతలదేవి గుడికి పంపేవారు. అంటే ఇది వైకం నుంచి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలా వెళ్ళేటప్పుడు ఆ దారెమ్మటా వెళ్ళే దుకాణదారులు అరటిపళ్ళు, చెరుకు గడలు ఇట్లాంటివి ఆ ఏనుగుకి తినిపిస్తూ ఉండేవారు. ఆ దారిలో ఒక ముస్లిం వర్తకుడు కూడా ఉండేవాడు. అతను కూడా ఈ తిరునీలకంఠానికి అరటిపళ్ళు పెట్టేవాడు ప్రతిసారి కూడా. ఒకసారి అతను పెట్టలేదు. అప్పుడు తిరునీలకంఠం ఏం చేస్తుందంటే ఆ దుకాణంలో ఉన్న అరటిగెల మొత్తాన్ని తన తొండంతో లాగుతుంది. లాగితే దుకాణంలో ఉన్న స్త్రీ ఆ అరటిగెలని గట్టిగా పట్టుకుంటుంది మరోవైపు. అప్పుడు తిరునీలకంఠం విసురుగా లాగేటప్పటికీ పాపం ఆ ముస్లిం స్త్రీ వచ్చి నేల మీద పడి చనిపోతుంది. అరటిగెల కోసం ప్రాణాలు పోగొట్టుకుంది ఆ అమ్మాయి.
ఇప్పుడు ఇంకో విషయం చెప్పుకుందాం. అదేంటంటే ఈ తిరునీలకంఠను గోవింద సారు. గోవింద సార్ అనే అతను ఒక మావటి అనమాట. ఈ తిరునీలకంఠాన్ని చిన్నప్పటి నుంచి కూడా తర్ఫీదు ఇచ్చి ఈ గుడిలో జరిగే పూజా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా చక్కగా పాల్గొనేటట్లు దానికి తర్ఫీదిస్తాడనమాట. ప్రతిరోజు ఉదయం నదికి తీసుకుని వెళ్ళిపోయి దానికి నీళ్ళలో స్నానం చేయించి శుభ్రంగా కడిగి గుడికి తీసుకొచ్చేవాడు ఆ గోవింద సారు. అది రావడం రావడం కోడిమారం అంటే ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి పూజ అయ్యేదాకా తాళ్ళ మీద వంగి బుద్ధిగా కూర్చుని ఉండేదన్నమాట. పూజ ముగిశాక ఆ పూజారి వచ్చి దానికి తీర్థం, ప్రసాదం, ఇంకా ఏనుగు తింటానికి ఇష్టమైన చెరుకుగడలు ఇలాంటివన్నీ కూడా పెట్టేవాడు. రోజుల్లో చాలామంది ఏమనేవారంటే ఈ తిరునీలకంఠం చాలా మర్యాదగా ప్రవర్తించే ఏనుగని, ఈ గోవింద సార్ అనే అతను దాన్ని ఏదో వశీకరణ చేశాడు, అతను ఏ మాట చెప్తే ఆ మాట వినేది, ఏ పని చెప్తే ఆ పని చేసేది అని చెప్పేసి అనుకుంటూ ఉండేవారు. ఎందుకంటే ఆ ఏనుగు హృదయాన్ని తెలుసుకుని దానికి తగిన విధంగా తర్ఫీదు ఇచ్చాడు ఆ గోవింద సార్ అనే అతను. ఆ మావటి గుళ్ళో ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అన్నింటినీ కూడా ఆ తిరునీలకంఠం ఏనుగుకి నేర్పించాడనమాట. అందుకే కొందరు తిరునీలకంఠాన్ని ఊళ్ళో పులి గుళ్ళో పిల్లి అంటూ ఉండేవారు. అంటే ఊళ్ళోకి వస్తే కొంచెం అల్లరి చిల్లర పనులు చేసేది, గుళ్ళో మాత్రం చాలా బుద్ధిగా మెసలుతూ ఉండేదన్నమాట ఆ ఏనుగు. మళ్ళీ ఇంకో సంఘటన చెప్పుకుందాం. అదేంటంటే తిడింబు పట్టుకున్న పూజారిని మరియు గోవింద సార్ను మాత్రమే ఏనుగు తన పైకి ఎక్కుతాకి ముందు కాలుని వంచి పెట్టేది. ఆ ముందు కాలు పైనుండి పైకెక్కి కూర్చునేవారు. ఇంకా ఎవరైనా సరే దాని మీదకి ఎక్కాలంటే వాళ్ళు వెనక కాలు మీద నుంచి ఎక్కవలసిందే, ముందు కాలు నుంచి ఇంకెవ్వరిని ఎక్కనిచ్చేది కాదు. అది సివిలి తిరిగేటప్పుడు, సివిలి అంటే గుడి చుట్టూ ఏనుగు మీద ఉత్సవ విగ్రహాన్ని ఎక్కించి తిప్పుతారనమాట. దాన్ని సివిలి అంటారు. ఆ సివిలి తిప్పేటప్పుడు గుడి ఉత్తరం ద్వారం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ దేవాలయం వాళ్ళు దానికి 2 అరటిపళ్ళ హస్తాల్ని పెట్టేవారు. అవి తినుకుంటూ మెల్లిగా ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేదన్నమాట. చేత ఉత్తర ద్వారం దగ్గరికి వచ్చేటప్పటికి మెల్లిగా చిన్న ఒక గేంకారం చేసేది. అది ఎప్పుడైతే గేంకరించిందో వెంటనే దానికి తీసుకొచ్చి అరటిపళ్ళని పెట్టేవారు. ఒకవేళ పెట్టకపోయినా అది అక్కడ ఆగేది కాదు. ఆ సివిలిని పూర్తి చేసి కోడిమారం దగ్గరికి వెళ్ళి నిలబడిపోయేది. అంటే ఆ ప్రదక్షిణ పూర్తి చేసి ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళి ఆగిపోయేది. కానీ ఆ పైన ఉన్న ఉత్సవ విగ్రహాల్ని మామూలుగా అయితే గర్భగుడి దాకా తీసుకెళ్ళేది ధ్వజస్తంభం దాటి. కానీ అరటిపళ్ళు పెట్టనప్పుడు మాత్రం ధ్వజస్తంభం దగ్గరే అక్కడే కూర్చుండిపోయేది. కూర్చుండిపోతే ఇంకా పూజారి కిందకు దిగి ఆ ఉత్సవ విగ్రహాల్ని, ఆ తిడుంబు అంటారనమాట, దాన్ని పట్టుకొని లోపలికి వెళ్ళేవాడు. ఎంత చెప్పినా సరే అది అక్కడి నుంచి కదిలేది కాదు. అంటే కొంచెం మొండితనాన్ని ప్రదర్శించేదన్నమాట ఏనుగు. ఇంకో విషయం చెప్పుకుందాం అప్పుడు. ఈ తిరునీలకంఠానికి అద్భుతమైన జ్ఞాపకశక్తి ఉండేదన్నమాట. ఈ తిరునీలకంఠాన్ని ఇతర దేవాలయాల్లో జరిగే ఉత్సవాలకి, ఊరేగింపులకి కూడా వైక్కం దేవాలయం నుంచి పంపించేవారు అనమాట. ఒకసారి దాన్ని ఎట్టుమనూరు దేవాలయం వారు సివిలి నిర్వహించడానికి తీసుకువెళ్తారు. అక్కడ ప్రదక్షిణ చేసే దారిలో ఒక చెక్క అడ్డంగా ఉండేది. దాన్ని ఈ తిరునీలకంఠం తొక్కుద్ది. తొక్కితే అది విరిగిపోతుంది అనమాట. అది గుర్తుపెట్టుకుని అప్పటి నుంచి కూడా ఎట్టుమనూరు దేవస్థానంలో ఈ సివిలి నిర్వహించడానికి, అంటే ప్రదక్షిణ నిర్వహించడానికి ఈ తిరునీలకంఠం ఏనుగుని ఎప్పుడు తీసుకెళ్ళినా అది ఆ ప్రదేశానికి వచ్చేటప్పటికి ఆ చెక్క మీద కాలేయకుండా పక్క నుంచి నడుచుకుంటూ వెళ్ళేదన్నమాట. ఈ తిరునీలకంఠానికి సంబంధించిన ఇంకో విషయాన్ని కూడా చెప్పుకుందాం. వైకాష్టమి రోజున ఈ వైక్కం దేవాలయంలో పెద్ద ఉత్సవం, ఊరేగింపు జరుపుతారన్నమాట. ఈ వైక్కం దేవాలయంలో శివుడు ముఖ్య దేవుడు అనమాట. ఈ తిరునీలకంఠం ఆ ఊరేగింపులో పాల్గొనేది. ఆ ఊరేగింపులో తిరునీలకంఠం పైన శివుడిని కూర్చోబెట్టేవారు. వైక్కంలోనే ఉన్న ఉదయనపురం దేవాలయంలో మురుగన్ అంటే కుమారస్వామి ముఖ్య దేవుడిగా ఉండేవారు అనమాట. ఈ వైకాష్టమికి ఈ ఊరేగింపులో రెండు ఏనుగుల మీద, ఒక ఏనుగు మీదేమో వైక్కం శివుణ్ణి, రెండో ఏనుగు మీద ఉదయనపురం మురుగన్ని, ఇద్దరిని కూడా ఎక్కించి ఊరేగించేవారు అనమాట. ఆ వైక్కం ఊరేగింపుల్లో దివిటీలను కూడా పట్టుకునేవారు. దివిటీలు అంటే కాగడాలు అంటాం కదా, గుడ్డకు కానీ లేకపోతే ఇత్తడి కర్రలాగా ఉన్నదానికి కానీ పాత గుడ్డను చుట్టి నువ్వుల నూనె రాస్తారనమాట. పూసి దాన్ని అంటిస్తారు. అంటించి మధ్య మధ్యలో మళ్ళీ నూనె పోస్తూ ఉంటారు ఆ మంట మీద.
ఇప్పటికీ మనకి దేవుణ్ణి ఊరేగించేటప్పుడు ఈ కాగడాలను వెలిగించి పట్టుకుని నడుస్తూ ఉంటారు. మనం ఆ ఊరేగింపుల్లో గమనించవచ్చు. వైక్కం శివాలయం దగ్గర బయలుదేరిన శివుడు అక్కడ దగ్గరలో ఉన్న పూల శాల దగ్గరికి వచ్చి ఆగుతాడు. ఆగితే వేరే ఏనుగు మీద ఈ మురుగన్ ఉదయపురప్పన్ వచ్చి ఆ ఊరేగింపులో చేరతాడనమాట. ఆ ఉదయపురప్పను రాము అనే ఏనుగు మీద వస్తాడు. ఈ నీలకంఠానికి రాముకి చిన్న గొడవ ఉంటుంది. అంచేత పక్కన వెళ్తున్న ఈ నీలకంఠాన్ని రాము ఒకసారి ఒక కుమ్ము కుమ్ముద్ది, అంటే గుద్దుద్ది అనమాట. తలకాయతోనో తొండంతోనో కొడద్ది. ఊరేగింపులో ఆ ఏనుగుల పైన ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. వాటిని తిడింబు అంటారు. మావటి వాడు ఎంత అదుపు చేయడానికి ప్రయత్నించినా ఆ రాము అనే ఏనుగు అదుపులోకి రాదు. తిరునీలకంఠం స్థిమితంగానే ఉంటుంది. రాము మళ్ళా ఇంకో కొమ్ము కొమ్మబోతుంటే తిరునీలకంఠం గోవింద్ సార్ దగ్గర ఉన్న ఇనప కొక్కెం కర్ర తీసుకుని రాముని గట్టిగా ఒక దెబ్బ కొడుతుంది. రాము ఆ దెబ్బకి భయపడిపోయి మూలకు వెళ్ళి కూర్చుండిపోతుంది. ఇంకా లెగదు. రాము మీద ఉన్న ఆ తిడింబుని తీసి వేరే ఏనుగుని రప్పించి దాని మీద పెట్టి ఆ ఉత్సవ ఊరేగింపుని ధర్మకర్తలు పూర్తి చేస్తారన్నమాట. వైకాష్టం ఉత్సవాల్లో ఆ విధంగా ప్రవర్తించకుండా రాముకి గట్టిగా బుద్ధి చెప్పింది ఈ తిరునీలకంఠం. తిరునీలకంఠానికి అప్పుడప్పుడు కోపం కూడా వస్తుంది. ఒకసారి వైకం ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. 6 ఏనుగులు ఒకదాని వెంట ఒకటి నడుస్తూ ఉంటాయి. తిరునీలకంఠం ఆ నడుస్తున్నప్పుడు దాని పైన ఉన్న నెట్టిపట్టం, అంటే ఏనుగులకి పైన అలంకరించే ఒక అలంకరణ వస్తువు ఉంటుంది. అది జారిపోతూ ఉంటే దాన్ని సరిచేద్దామని మావటి అయిన గోవింద సారు ప్రయత్నం చేయబోతాడు. ఆ నెట్టిపట్టం పడిపోకుండా ప్రయత్నం చేసినప్పుడు ఈ నీలకంఠం ఎప్పుడు ఎవరి మీద సాధారణంగా తల విసరదు, కానీ అప్పుడు మాత్రం తల విసురుతుంది. అలా తల విసిరినప్పుడు ఆ గోవింద సార్ అనే మావటి ఎవరైతే ఉన్నారో, అంటే తిరునీలకంఠాన్ని చిన్నప్పటి నుంచి దానికి తర్ఫీదు ఇచ్చిన మావటి ఆ తల విసిరినప్పుడు దాని యొక్క దంతం వెళ్ళి మావటి గట్టిగా తగులుద్ది. తగిలేటప్పటికి అతడు స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. వెంటనే తిరునీలకంఠం జరిగిన పొరపాటు గ్రహించి కంట నీరు పెట్టుకుంటుంది. అక్కడి నుంచి కదలకుండా అక్కడే నిలబడిపోతుంది. మళ్ళీ గోవింద సారికి స్పృహ వచ్చే వరకు అక్కడే ఉంటుంది. ఆ తర్వాత ఆ గోవింద సార్ని ఇంటికి తీసుకువెళ్తారు. ఊరేగింపు అయిన తర్వాత తిరునీలకంఠం కూడా గోవింద సార్ ఇంటికి వెళ్ళి అక్కడే ఉండి అతను నయమయ్యే వరకు కూడా అతని ఇంటి దగ్గరే ఉంటుంది. గుళ్ళో పూజా కార్యక్రమాలకి రాదనమాట. అంటే ఆ ఏనుక్కి తర్ఫీదిచ్చిన గోవింద సారు అంటే దానికి అంత ఇష్టం అనమాట, అంత అభిమానంగా ఉండేదన్నమాట. ఇక తిరునీలకంఠం యొక్క అవసాన దశ. సుమారు 90 ఏళ్ళ పైబడి తిరునీలకంఠం బ్రతికింది. ఒకసారి వైకం నుండి దగ్గరలో ఉన్న ఒక గ్రామానికి వెళ్ళవలసి ఉంటుంది. అలా వెళ్ళేటప్పుడు ఆ దారి మధ్యలో ఒక నది ఉంటుంది. ఆ నది చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది. అయినా సరే తిరునీలకంఠం ఆ నదిని కష్టంగా దాటుకుని అవతల ఒడ్డుకు వెళ్తుంది. మళ్ళీ సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు కూడా నదిని దాటి వస్తుంది. చాలా అలసిపోతుంది ఆ రోజు, ఎందుకంటే ముసలిదైపోయింది. ఇప్పుడు దాని మావటి అయిన గోవింద్ సారు దాన్ని కొబ్బరి తోట తీసుకువెళ్ళి లేత కొబ్బరి ఆకులు, అరటిపళ్ళు పెడతాడు. ఏమీ తినలేకపోతుంది పాపం. ఆ రాత్రి తెల్లవారులు కొనఊపిరితో ఉండి తెల్లవారుజామున చనిపోతుంది. కొన్నాళ్ళకి దాని మీద బెంగ పెట్టుకుని గోవింద సారు అనే ఆ మావటి కూడా చనిపోతాడు. ఇది తిరునీలకంఠం అనే ఏనుగు కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం.